హాయ్ అండి, అందరికీ గుడ్ ఈవినింగ్ అండి. ఈరోజు ఈ వీడియోలో వచ్చేసి ఏ కలెక్షన్, అన్ని కలెక్షన్స్లో మిగిలిన శారీ అంటే ఏ కలెక్షన్లో ఏ శారీస్ అయితే అవైలబుల్ ఉన్నాయో చూపించబోతున్నాను. ఇవి వచ్చేసి స్పేస్ సిల్క్ ఫుల్ శారీస్ అండి. ఓకేనా? Space silk full saris last 4 saris. So ఆఫర్లో అయితే పెట్టబోతున్నాను, కావాల్సిన వాళ్ళు తీసుకోండి. ఏది కానీ రిటర్న్ కానీ ఎక్స్చేంజ్ కానీ ఉండదండి. ఓకేనా? ఖచ్చితంగా ఓపెనింగ్ వీడియో తీసుకోండి. ఏదైనా డ్యామేజ్ ఉంటే కనుక ఖచ్చితంగా రిటర్న్ కానీ ఎక్స్చేంజ్ కానీ చేస్తాను. 100% నాకు వీడియో ఉంటేనే నేను అయితే ఇవ్వగలనండి. ఓకేనా? దీంట్లో కలర్స్ అయితే చూపిస్తున్నాను. ఇది గ్రీన్ షేడ్ అండి, మీకు బ్లూ షేడ్ పడుతుంది. దీన్ని వచ్చేసి ఓన్లీ 430, 50 రూపీస్ షిప్పింగ్లో అయితే పెడుతున్నానండి. ఓకేనా? 430, 50 రూపీస్ షిప్పింగ్ అండి. కావాల్సిన వాళ్ళు ఎవరైనా ఉంటే తీసుకోండి. లాస్ట్ ఫోర్ శారీస్ అండి. లాస్ట్ 4 శారీస్ మాత్రమే అవైలబుల్ ఉన్నాయి. సో నేనైతే మంచి రీజన్ ఇది ఒకటి ఉందండి, అంటే సేమ్ కాకపోతే ఇది కొద్దిగా డార్క్గా ఉంది చూసుకోండి. ఈ 5 శారీస్ అయితే అవైలబుల్ ఉన్నాయండి. Space silk full sari collection అండి. ఇంకా space silk full sari collection అయితే మళ్ళీ దాదాపు 1 మంత్ అయితే రాదండి, నెక్స్ట్ మంత్కి ట్రై చేస్తాం మళ్ళీ. ఓకేనా? ఇవే లాస్ట్ స్పేస్ సిల్క్ ఫుల్ శారీస్లో ఉన్న కలెక్షన్స్ అండి. నెక్స్ట్ వచ్చేసి మొన్న లైవ్లో చూపించాను కదండి, 3 శారీస్ అయితే మిగిలినాయండి. ఇది వచ్చేసి 230, షిప్పింగ్ వచ్చేసి 50 రూపీస్ అండి. ఇదిగోండి ఇలానే వస్తుంది. కింద బోర్డర్ కలరే బ్లౌజు పళ్ళు వస్తుంది. ఈ మోడల్ ఇది ఒక్కటే మిగిలిందండి. నెక్స్ట్ ఇది కూడా 230లో పెట్టాను, డైలీ వేర్ శారీ. ఇది ఒక్కటి మిగిలిందండి. ఇది కూడా అంతే 230లో పెట్టాను. షిప్పింగ్ మీరు ఎన్ని తీసుకున్నా 50 రూపీస్ అండి. ఇవి వచ్చేసి 699 శారీస్, 450 అండి. షిప్పింగ్ వచ్చేసి 50 రూపీస్. ఇదిగోండి 699 శారీస్. ఓకేనా? ఈ కలెక్షన్లో వచ్చేసి ఈ 2 అయితే అవైలబుల్ అండి. ఇవి కూడా 450లో పెట్టానండి, ఫ్యాన్సీ పట్టు. ఓకేనా? లాస్ట్ ఈ 4 శారీస్ అయితే అవైలబుల్ ఉన్నాయి. ఎవరికైనా కావాలి అనుకుంటే పర్చేస్ చేసుకోండి. స్క్రీన్ మీద నెంబర్ అయితే ఇస్తానండి. ఓకేనా? ఇప్పుడు ఉన్న కలెక్షన్స్ పెడుతున్నాను. నెక్స్ట్ మళ్ళీ 1 వీక్ గ్యాప్ తర్వాత కొత్త కలెక్షన్ అయితే తెప్పిస్తానండి. ఓకేనా? లాస్ట్ 4 శారీస్ అండి ఆఫర్లో, మంచి రీజనబుల్ ప్రైస్. ఎవరికైనా కావాలంటే హ్యాపీగా పర్చేస్ చేసుకోండి. నెక్స్ట్ వచ్చేసి 2.7 to 3 meters అన్నారు కదా, ఈ 3 వరకు ఉన్నాయండి. All sold out. ఇది పేమెంట్ రాక పక్కన పెట్టిన పీసెస్ అండి. ఈ 3 మాత్రమే అవైలబుల్ ఉన్నాయి. ఎవరికైనా కావాలి అనుకుంటే 3 కూడా వచ్చేసి ఓన్లీ 190 రూపీస్కి ఇస్తానండి. లాస్ట్ 3 పీసెస్ కాబట్టి ఓన్లీ 190. ఇది రెడ్ కాదండి, పింకిష్ రెడ్ టైప్ ఉంది. ఓకేనా? 190, షిప్పింగ్ మాత్రం 50 రూపీస్ అండి. ఓకేనా? షిప్పింగ్ మాత్రం 50 రూపీస్.
ఇవి వచ్చేసి బాందిని శారీస్. ఈరోజు మార్నింగ్ ఒక 40 శారీస్ పెట్టాను కదా, దాంట్లో అయితే మనకి 8 శారీస్ 9 మిగిలినవి అంతేనండి. ఓకేనా? ఇవి కూడా పేమెంట్ కోసం పక్కన పెట్టబట్టి మిగిలినాయండి. అలానే నెక్స్ట్ వచ్చేసి ఈ వీడియోకి కూడా గివ్ అవే ఇద్దాం అనుకుంటున్నాను, ఎందుకంటే కట్ పీసెస్ ఆల్మోస్ట్ సేల్ అయిపోయినాయి కాబట్టి ఈ వీడియోలో కూడా 3 నెంబర్స్కి ఇస్తాను. కాకపోతే 150 లైక్స్ రావాలి, 150 మెసేజ్ కామెంట్స్ రావాలండి. ఓకేనా? మళ్ళీ కామెంట్స్లో నుంచే తీస్తాను. చూసిన ప్రతి ఒక్కరు లైక్ చేసి కామెంట్ చేయండి మీ ఒపీనియన్. మీకు కలెక్షన్ నచ్చితే లైక్ చేయండి, లేదంటే లేదు. ఓకేనా? మీకు నచ్చితేనే లైక్ చేయండి, కామెంట్ పెట్టండి. దీంట్లో వచ్చేసి క్రంచీ క్రష్ శారీస్ ఉన్నాయి కదా, క్రష్ కంచి శారీస్ 1000కి 3 శారీస్ పెట్టాను కదా, అవైతే పంపిస్తానండి. 50 రూపీస్ మీరే షిప్పింగ్ పే చేయాల్సి ఉంటుంది. ఆ 390 350 శారీ అనేది నేను మీకు గివ్ అవేగా ఇవ్వబోతున్నాను. 3 శారీ 3 నెంబర్స్ని తీస్తానండి. లాస్ట్ టైము ఇచ్చాను ఆల్రెడీ, నేమ్స్ కూడా అనౌన్స్ చేశాను, వాళ్ళకి ఆల్రెడీ పంపించానండి. ఓకేనా? ఈ వీడియోకి 150 లైక్స్ ఉండాలి, అలానే 150 కామెంట్స్ ఉండాలి. 3 శారీస్ అయితే ఇస్తానండి. ఇవైతే మిగిలినాయండి. 2 2 అయితే ఇదిగోండి 3 కలెక్షన్స్ మిగిలిన. ఇవి వచ్చేసి సింగిల్ సింగిల్ మిగిలిన. ఇవి వచ్చేసి 2 శారీస్ ఉన్నాయి, సేమ్ కావాలి అనుకునే వాళ్ళకి. ఇవి కూడా 2 ఉన్నాయండి. ఓకేనా? అలానే లెహరియా ప్యాటర్న్ ఇవి కూడా 2 ఉన్నాయి. ఇంతవరకే మిగిలినాయండి 40 శారీస్లో, ఆల్ సోల్డ్ అవుట్. ఓకేనా? సో ఈ లాస్ట్ శారీస్ అండి, ఎన్ని ఉన్నాయంటే మొత్తం 8 శారీస్ ఉన్నాయండి. ఓన్లీ 130 రూపీస్ అండి. షిప్పింగ్ వచ్చేసి మీరు ఎన్ని తీసుకున్నా 50 rupees only. Space silk cut శారీస్లో అండి, అంటే 2 ముక్కలుగా వస్తుంది. బ్లౌజ్ అనేది కొన్నిటికి సపరేట్ వస్తుంది, కొన్నిటికి 2 ముక్కలు. ఇది స్పేస్ సిల్క్ కాదు, కొద్దిగా డిఫరెంట్గా ఉందండి. క్లాత్ చాలా స్మూత్గా ఉంది ఇది కూడా. ఓకేనా? దాంట్లో మిగిలినవి అయితే చూపిస్తున్నాను. ఇవి కూడా నేను 350 రూపీస్ 40 రూపీస్ షిప్పింగ్ పెడుతున్నానండి. 390 ఫ్రీ షిప్పింగ్లో అయితే శారీస్ పెడుతున్నా. లాస్ట్ 5 శారీస్ అండి ఇవి కూడా. ఇదైతే 300 అండి. ఇది కొద్దిగా మనకి ఇలా వచ్చింది చూడండి క్లాత్, స్పేస్ సిల్కే బట్ క్లాత్ కొద్దిగా డిఫరెంట్గా ఉంది. ఇది వచ్చేసి 350 రూపీస్ షిప్పింగ్, 350 అనండి. ఇవి వచ్చేసి 390 రూపీస్. ఓకేనా? ఈ రెండు అంతేనండి. ఇంతవరకు అయితే అవైలబుల్ ఉన్నాయండి. ఓకేనా? లైక్ చేయటం మర్చిపోవద్దు, కామెంట్ చేయటం మర్చిపోవద్దు. అలానే మీకు నెక్స్ట్ మంత్కి మీరు కనుక ఈ వీడియోకి సపోర్ట్ చేస్తే నాకు ఫస్ట్ పేమెంట్ అయితే రాబోతుందండి. మీరు కొద్దిగా సపోర్ట్ చేసి ఈ వీడియోని కొద్దిగా రీచ్ తీసుకెళ్తే నాకు నెక్స్ట్ మంత్ పేమెంట్ అయితే పడుతుంది. ఓకేనా? నెక్స్ట్ మంత్ పేమెంట్ పడగానే మీతో అయితే షేర్ చేస్తానండి ఖచ్చితంగా. ఇంతవరకు అయితేనండి. నెక్స్ట్ ఇదిగోండి, నేమ్స్ రాసి ప్యాకింగ్స్ చేసి పెట్టిన కొన్ని శారీస్ పింక్ అండి. ఆ రోజు లైవ్లో బుక్ చేసుకున్నట్టున్నారు, పేమెంట్ అయితే రాలేదు. పింక్ అండి, ఇదిగోండి నెంబర్స్ రాసి పెట్టాను. Pink colour space silk 390 free shipping అండి ఇది.
నెక్స్ట్ వచ్చేసి ఇది క్రష్ క్రంచ్ శారీ అండి. దీనికి పేమెంట్ రాలేదు. ఇది 1000 3 పీసెస్. అవి 1000కి 3 పీసెస్ కావాలనుకునే వాళ్ళు వీడియో అయితే చూడండి. నేను నైట్ అయితే పెట్టాను, షార్ట్ వీడియోలా పెట్టానండి. ఇది కూడా అండి, ఇది కూడా పేమెంట్ రాలేదు. ఇంతేనండి. ఇంకా ఆల్మోస్ట్ అన్నీ క్లియర్. క్రష్ క్రంచ్ శారీస్ ఏమైనా మిగిలితే కనుక ఒక 15 పీసెస్ వరకు మిగిలినాయండి. అవి కూడా ఒక షార్ట్ అనేది అప్లోడ్ చేస్తా. ఇప్పుడు వరకు అయితే ఇదండి. ఎవరికైనా నచ్చితే మాత్రం ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనా? 3 నెంబర్స్ అనేది గివ్ అవే తీస్తానండి. ఓకేనా? నెక్స్ట్ వీడియోలో గివ్ అవే తీస్తాను వాళ్ళది. దీని తర్వాత నెక్స్ట్ వీడియో ఏదైతే వస్తుందో దాంట్లో అయితే గివ్ అవే ఇస్తానండి. 150 లైక్స్ రావాలండి, 150 కామెంట్స్ రావాలి. ఓకేనా? కావాల్సిన వాళ్ళైతే హ్యాపీగా బుక్ చేసేసుకోండి. ఆల్మోస్ట్ పార్సిల్స్ అన్నీ డిస్పాచ్ చేశానండి. ట్రాకింగ్స్ అయితే అందరికి ఇచ్చాను. ఇంకా ఎవరికైనా ట్రాకింగ్ రాలేదు అనుకున్న వాళ్ళు జస్ట్ మెసేజ్ చేయండి. ఓకేనా? ఇంకొక 10 పార్సిల్స్ అయితే పెండింగ్ ఉన్నాయండి. అవి కూడా రేపు ఈవినింగ్ మోస్ట్లీ రేపుతో అయితే డిస్పాచ్ చేసేస్తాను. ఈరోజు బుక్ చేసుకునే వాళ్ళు కూడా రేపు ఏదైనా మిస్ అయితే 1 or 2 Thursday కల్లా మొత్తం పార్సిల్స్ అయితే డిస్పాచ్ చేస్తానండి. ఓకేనా? Thank you అండి, thank you for watching అండి. ఈ వీడియోని అయితే కొద్దిగా సపోర్ట్ చేయమని అడుగుతున్నాను, ఎందుకంటే నెక్స్ట్ మంత్ అయితే పేమెంట్ రాబోతుంది అనుకుంటున్నాను. ఓకేనా? Thank you అండి, thank you for watching అండి. బల్క్ ఆర్డర్స్ అంటే దీంట్లోనే బల్క్ ఇలా 10 పీసెస్ కావాలి అనుకున్న వాళ్ళు కూడా నాకు 6305027958 నెంబర్ అనేది స్క్రీన్ మీద ఇస్తాను. స్క్రీన్ షాట్ తీసి పంపించండి. Thank you అండి, thank you for watching. Bye అండి అందరికీ.